రేపటి ముఖ్యమంత్రి పర్యటనను దృష్టిలో పెట్టుకుని నర్సంపేటలో ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. సభా స్థలాన్ని నర్సంపేట శాసనసభ్యుడు దొంతి మాధవరెడ్డి పరిశీలించారు. పరిశీలన కార్యక్రమంలో ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య, వరంగల్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఎండి ఆయూబ్ పాల్గొన్నారు. వేదిక నిర్మాణం, రాకపోకలు, భద్రత వంటి అంశాలపై సమీక్ష జరిగింది. ఈ సందర్శనలో రాష్ట్ర O B C coordinator Kodati Anil Kumar, corporator Gundeti Narender పాల్గొన్నారు. సీనియర్ నాయకులు జన్ను రవి, దుప్పం సంపత్ సహా పలువురు నేతలు సూచనలు ఇచ్చారు. ముఖ్యమంత్రి పర్యటన విజయవంతం కావడానికి అన్ని ఏర్పాట్లు వేగంగా పూర్తి చేస్తున్నారు.
కూర్చున్నాక ఎల్సిడి ఏ హైట్?
సార్, పోడియం ఇక్కడ.
కూర్చున్నాక ఎల్సిడి బ్యాక్గ్రౌండ్ ఏ హైట్ మీద?
కూర్చున్నాక ఎల్సీడీతో పెద్ద పని ఉండదు. పోడియం ఇక్కడ.
కూర్చున్నాక ఎల్సిడి బ్యాక్గ్రౌండ్ ఏ హైట్ మీద?
కూర్చున్నాక ఎల్సీడీతో పెద్ద పని ఉండదు.